Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు జూన్ మాసంలో 7వ తేదీ నాడు ఈ స్త్రీ ద్వారానే ఒక రహస్యం తెలుసుకుంటారు. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరు ఆ స్త్రీ? మకర రాశి జాతకుల జీవితంలో ఆ స్త్రీ రీత్యా ఈ రోజున వినబోతున్న ఆ యొక్క రహస్యం మంచికా చెడుకా, ఏం జరగబోతుంది, ఎటువంటి ఇబ్బందుల్లో కూరుకుపోబోతున్నామేమో అని భయపడుతున్నారా? ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అంతా ఒక్కొక్కటిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే మాత్రము దయచేసి ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున వీరికి ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, ప్రతికూల ఫలాలు అనుకూలంగా మార్చుకోవాలంటే చేయవలసిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా మా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ముందుగా మకర రాశి జాతకుల యొక్క మనస్తత్వాన్ని మనం తెలుసుకోవాలి. మనకి ఏ ప్రతిఫలితం కలుగుతుందో మన యొక్క తత్వం మీదే ఆధారపడి ఉంటుంది. కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు. మంచిగా ఉంటే మంచి జరుగుతుంది, చెడుగా ఉంటే చెడే ఎదురొస్తుంది. మేము మంచిగానే ఉన్నామండి, మంచిగానే ఆలోచిస్తాము, కానీ మాకు ఎప్పుడూ చెడుగానే ఉంటుంది. ఏదో ఒక సమస్య దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుంది. ఒక సమస్య తీరిందనుకుంటే ఇంకొక సమస్య రావడానికి పెద్దగా సమయం అయితే పట్టడం లేదు. మాకు ఎందుకు ఇన్ని కష్టాలు? చెడ్డవారు బానే ఉంటున్నారు, చెడు పనులు చేసేవారు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటున్నారు. ఇటువంటి సందేహాలు మీకు ఉండే ఉంటాయి, ఉండడం ధర్మబద్ధమే. కానీ మంచికి ఆలస్యం ఎక్కువ, చెడుకి తొందరపాటు ఎక్కువ. ఎంత త్వరగా పైకి వెళ్ళిన చెడు వ్యక్తులు అంత త్వరగా కిందకు దిగి వచ్చేస్తారు. వారికి దైవానుగ్రహం ఉండదు. కానీ మంచి చేసేవారికి భగవంతుని సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఆపన్న హస్తం అందించే విధంగా నూతన వ్యక్తుల రాక మీ జీవితంలో జరుగుతుంది.
మీకు తెలియకుండానే మంచి జరుగుతూ వెళ్ళిపోతుంది. కష్టాలు అనేవి కొన్నాళ్ల పాటే, సుఖాలు అనేవి నిత్యము ఉంటాయి. మంచి వారికి జీవితం ఎప్పుడూ మంచిగానే సాగుతుంది. దైవం మనుష్య రూపేణా అని భగవంతుని అనుగ్రహం ఎవరో ఒకరి రూపంలో మీకు దక్కక మానదు. అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు మీ అవసరాన్ని తీర్చే వ్యక్తులు. ఇదే ఈ యొక్క జాతకులకు మంచి తత్వం రీత్యా కలిగే మంచి అవకాశాలు. ఈ యొక్క అవకాశాలు కూడా ఉపయోగించుకుని పైకి రావడం కూడా కనుమాయలాగా జరిగిపోతుంది. కన్ను మూసి తెరిసేలోపు మీ జీవితం మొత్తం కూడా మార్చేస్తాడు భగవంతుడు. వీరి వ్యక్తిత్వం అటువంటిది. మనం వీరి యొక్క తత్వాన్ని చూస్తే చాలా మంచి తత్వం. పైకి చూడ్డానికి గంభీరంగా ఉన్నట్లు కనిపించినా, ఎదుటి వ్యక్తులకు ఇలా అనిపించినా లోపల అలా ఉండరు. వీరితో మాట్లాడాలి అన్నా చాలా గర్వం ఏమో, పొగరేమో, లేదంటే డబ్బు ఉందని దర్జా ఏమో అని అనుకోక అపోహ పడక ఎదుటి వ్యక్తులు మానరు. దూరంగా చూస్తే ఇలాగే ఉంటుంది. చూసేందుకు మాట్లాడాలంటే ఒక భయం కలుగుతుంది. అటువంటి భావన కలిగించేలా ఎదుటి వ్యక్తులకు వీరి తీరు ఉంటుంది. వీరిని చూస్తే అలాగే అనుకుంటారు, అంతా హుందాగా ఉంటారు. అంతేకాకుండా పైకి చూసేందుకు గర్వంగా ఉన్నా వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి మనుషులు ఎవరికైనా కానీ ఏదైనా సాయం చేయడంలో ముందంజలో ఉంటారు. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కొన్ని సందర్భాల్లో వీరు కొంత సర్దుబాటు చేయడం కోసం ధనమైనా మాట అయినా ఎంతో కొంత సర్దుతారండి. దీని ద్వారా కొన్ని సమస్యలు కూడా వీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. ఇలా చేసే దాఖలాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే కుటుంబ సభ్యుల నుంచి ఎక్కువగా వీరికి కొన్ని సమస్యలు అనేవి డబ్బు పరంగా ఎదురైనప్పటికీ కూడా ఏమిటంటే పెద్దలు చెప్పిన మాటలు కానీ, ఇంట్లో స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఇలా ఎవరైనా వీరి మంచి కోరి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుండదు అని చెప్పి మీకు ఏదైనా మంచి సలహా ఇస్తే దాన్ని పాటించకుండా ఉండడం వల్ల చాలా వరకు తెలిసి తెలియనటువంటి కొన్ని విషయాల్లో మోసపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా మంచిగా ఒకేలాగా ఆలోచించే స్వభావంతో ఉండరు. కాబట్టి మీరేమిటంటే ప్రతి ఒక్కరూ కూడా మనలా ఆలోచిస్తారేమో, మనలాగే మంచి మనస్కులేమో అని చెప్పి అనుకుంటారు. కాబట్టి అందరూ కూడా మన చుట్టూ ఉన్నవారు మంచి వాళ్లే ఉండాలి అని చెప్పి లేదు, చెడ్డవాళ్ళు ఉన్నారని కూడా కాదండి. తోచినంత సాయమే చెయ్యండి, తప్పు లేదు. కానీ ఆ సహాయం నిజంగా వారు ఎంతవరకు కోరి మీ వద్దకు వచ్చారు అనే విషయాన్ని కూడా తప్పకుండా తెలుసుకోండి. ఈ రోజున ముఖ్యంగా విషయంలోకి వస్తే క్రీడల్లో అలాగే మీకు కొన్ని ఇష్టమైన ఆటల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అది కూడా మీ పాత స్నేహితులను కలుసుకోవడం కానీ లేదంటే ఉన్న స్నేహితులతో కూడా కావచ్చు.
లేదంటే బంధువర్గాల్లో ఎవరితో అయినా చక్కగా మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ మీ బిజీ షెడ్యూల్లో పనులు ముగించుకున్న తర్వాత కొంత సమయం క్రీడకు కేటాయిస్తారు. దాని ద్వారా మీరు చాలా రోజుల నుంచి కోల్పోయిన శక్తిని తిరిగి పుంజుకోవడం జరుగుతుంది. క్రీడారంగం మీకు సహాయం అందిస్తుంది. అలాగే కొన్ని విషయాల పట్ల సున్నితంగా వ్యవహరించి కొంత మీకు రావాల్సిన ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అంటే మీకు తాతల తరం నుంచి కానీ మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి కానీ ఏదైనా ఆస్తిపాస్తుల విషయాలు మీకు దక్కాల్సిన వ్యవహారాలు ఉంటే మాత్రము వాటిని ఎక్కువగా కోపతాపాలతో కాకుండా సున్నితమైన భావాలతో ఎదుటి వ్యక్తులతో అంటే వారు ఇంప్రెస్ అయ్యే విధంగా మీ పట్ల కోపాన్ని కానీ లేదంటే ఇంకేదైనా అహంభావాన్ని కానీ మీరు ప్రదర్శిస్తే మాత్రం తప్పకుండా వచ్చిన ఆ ఛాన్స్ కూడా మిస్ అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క ఆస్తి పాస్తుల విషయంలో ఈ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి తల్లిదండ్రులను కానీ పెద్దలను కానీ శ్రేయోభిలాషులను కానీ కలిసి వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్లతో ఏదైనా కానీ ముఖ్య విషయాల గురించి చర్చించి వాటికి సంబంధించిన విషయాల గురించి చాకచక్యంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనే బెనిఫిట్స్ ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు ఎవరైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఈ యొక్క మొదలు పెట్టే ముందు భరోసా కల్పించాల్సిన అవసరం మీకు తప్పకుండా ఉంది. మీకు సంబంధించిన వ్యక్తులను కలుసుకుని ఎంతవరకు ఏం చేస్తే మంచిది అనే విషయాలు తెలుసుకుని అప్పుడే కొత్త ప్రాజెక్టులను మొదలు పెడితే మంచిది. ఈ రోజున బయటికి వెళ్లే విషయాల మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపించరండి. కానీ ముఖ్య విషయాల యందు బయటకు రాక తప్పదు. దీనివల్ల కొంత మానసికమైన ప్రశాంతత దూరం అవుతుంది. భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం పెట్టడానికి అనుకూలంగా ఉన్న రోజుగా చెప్పొచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు కూడా మంచిగా మీకైతే కలుపుబాటుగా కనిపిస్తున్నాయి. ఒకసారి మాత్రం మీ యొక్క భాగస్వామ్యులతో మీ చేతులు కలిపే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇంట్లో ఏదైనా కానీ కార్యక్రమం వల్ల లేదంటే మీకు ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనుల వల్ల ఒక స్త్రీ రాక మీకు చాలా రోజుల నుంచి దాచిపెట్టిన ఒక రహస్యం అనేది మీకు తెలియచేయడం జరుగుతుంది. మీకు రావాల్సిన భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా దక్కాల్సిన ఆస్తిపాస్తుల విషయంలో ఆ యొక్క స్త్రీ రీత్యా మీకు తెలియని ఒక రహస్యం అయితే తెలుసుకుంటారు. చాలా సంతోషిస్తారు. మీకు రావాల్సిన అదృష్టం ఇది అని తెలుసుకోండి. ఆ స్త్రీ ద్వారా మీకు మంచి మేలు అయితే జరుగుతుంది. ఇందుకే ఆ స్త్రీ ఎవరు అని చెప్పి అనుమానిస్తున్నారు కదా, ఆ స్త్రీ బంధువర్గంలో కానీ ఎవరైనా బంధువులు కానీ అవ్వచ్చు. భాగస్వామి తరపు నుంచి వ్యక్తులు అంటే మరదలు కానీ లేకపోతే ఇలా ఎవరైనా మీకు దగ్గర బంధువులై ఉండొచ్చు. మీ యొక్క బంధువుల్లోనే ఉంది.
మీ యొక్క బంధువుల్లోనే ఉంది ఒక స్త్రీ. మీకు రావాల్సిన ఆస్తిపాస్తి విషయాల్లో మీకైతే ఒక మంచి రహస్యం చెప్తుంది. తత్ఫలితమే సరికొత్త అదృష్టం జీవితంలో మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. ప్రయాణాలు కూడా ఈ రోజున చక్కగా అనుకూలంగా ఉన్నాయి. మీకు సంబంధించిన ఏదైనా పత్రాల విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది. కోర్టు సమస్యలు ఉన్నవారికి ఏదైనా మీకు సంబంధిత సమస్యల్లో మీ తరపున ఏదైనా సమస్య ఉన్నా అవి కూడా క్లియర్ అయిపోతాయి. ఎంతో హుషారుగా ఉన్న మీ యొక్క ఆత్మీయుల్లో ఒకరు మీ వద్ద ఉండలేక ఏదో ఒక విధంగా మీతో గొడవకు దిగడానికి కారకులవుతారు. ఏదో ఒక విధంగా మీతో గొడవకు దిగడానికి కారకులవుతారు. కాబట్టి మీ యొక్క ఆత్మీయుల పట్ల కొంచెం జాగ్రత్త. వారితో ఏదైనా సంభాషిస్తే కొంచెం ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడడం మంచిది. కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఒక వయస్సు మీరు ఉన్నటువంటి వ్యక్తికి, అంటే అతని సమస్య కావచ్చు లేదా ఆవిడ సమస్య కావచ్చు, వయస్సు మళ్ళిన వ్యక్తి వల్ల మీకు సమస్య వస్తుంది. మీ దగ్గర పరిష్కారం కోసం వారు రావచ్చు. కొంచెం ఎక్కువగా శ్రమ తీసుకునేందుకు నిర్ణయించుకుంటారు. కానీ వాళ్ళ దీవెనలు మీకు పుష్కలంగా అందుతాయి. మీ ప్రేమ పరంగా చూస్తే ప్రేమికురాలి ప్రేమ పరంగా, ప్రేమికుడి ప్రేమ పరంగా ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. ఈరోజు ఆఫీసులో బహుశా ఒక అద్భుత వ్యక్తిని కూడా కలుసుకుంటారు. నూతనమైన వ్యక్తి కావచ్చు, ఇంకెవరైనా కానీ కొత్త వ్యక్తిని కలుసుకుంటారు. వారి ద్వారా మీ యొక్క ఆఫీస్కు సంబంధించిన కొత్త విషయాలు లేదా పనితీరులు ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీకు మంచి లాభదాయక రోజుగా మిమ్మల్ని నడిపిస్తుంది. అలాగే వివాహానికి సంబంధించిన చర్చలు కుటుంబంలో జరుగుతాయండి. ఏదైనా వివాహానికి సంబంధించిన ఒక విషయం గురించి మాకు చాలా రోజులుగా సంబంధం కుదరడం లేదని బాధపడుతుంటే దానికి సంబంధించిన చర్చ జరుగుతుంది. ఇరు పక్షాల నుండి మంచిగా మీకు రెస్పాన్స్ అయితే దక్కడం జరుగుతుంది. వైవాహిక జీవితానికి సంబంధించి ఈ రోజున అద్భుత గొప్ప ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీరు కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ, మంచి సలహాలు తీసుకోవడం కానీ, వారి ద్వారా పాటించే ప్రతి ఒక్క విషయం కూడా మీకు చాలా ఉపయోగపడవచ్చు. కళ్లకు నచ్చిన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇలా అన్నింటినీ ఎక్కువగా అవసరం లేని వస్తువులను కొనుగోలు చేయడం రీత్యా కొంచెం ఇబ్బందులు త్వరలో రాబోతూ ఉన్నాయి. ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. కావున జాగ్రత్తగా ఉండండి. మనసుకు నచ్చినవన్నీ తీసుకోలేము కాబట్టి అనవసరంగా లేనిపోని ఖర్చులకైతే సాహసించొద్దు. ఇక ఈ రోజున ప్రశాంతంగా టెన్షన్ లేకుండా మీరైతే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలంకారాలపై ఎక్కువగా దృష్టిని సారిస్తారు. అలాగే ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రోజు మీరు పని చేసే చోట, ఎక్కడైతే పని చేస్తున్నారో ఆఫీస్ కావచ్చు, ఇక్కడ ఏదైనా కానీ మీరు పని చేసే చోట ప్రతి ఒక్కరూ కూడా మీరు చెప్పేదాన్ని ఎంతో సిన్సియర్గా, సీరియస్గా వింటారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు చదువు పట్ల ఎంతో మక్కువ చూపించడం వల్ల కొంచెం కఠినంగా మీ మనసు అనిపిస్తుంది. స్నేహితులతో కలిసి విలువైన సమయాన్ని వృధా చేస్తారు. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయడం కంటే చదువు పట్ల కొంచెం శ్రద్ధ చూపించడం వల్ల మున్ముందు రోజుల్లో మీకు మీ జీవితానికి ఆ యొక్క చదువు ఉపయోగపడుతుంది. మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకుని విద్యార్థులు జాగ్రత్తగా మసులుకోవాలి. ఈ విధంగా అయితే ఈ యొక్క విధంగా ఈ రోజున ఈ రాశి జాతక ఫలాలు ఉన్నాయండి. నిత్యము శివారాధన చేసుకోండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.